హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోను, ప్రస్తుతం హిందూ సమాజం ఎదుర్కొంటున్న స్థితిగతుల గురించి అవగాహన కల్పించేందుకు, అదే సమయంలో ఆత్మ సాధన విశేషాలను వీలైనంతగా చర్చించుకునేందుకు ఈ వీడియోల మాలిక ధర్మధ్వజం బృందం తరపున మీకు సమర్పిస్తున్నాం. ప్రస్తుతం నేను శ్రీమద్ భగవద్గీత ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగం నుండి యాభై ఒకటవ శ్లోకాన్ని మీతో పంచుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. కర్మజం బుద్ధియుక్తాహి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మ బంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. భావాన్ని కూడా యథాతథంగా ఒకసారి పఠిస్తాను, సావధాన చిత్తులై వినాలని కోరుతూ. ఏలనన సమబుద్ధియుక్తులైన జ్ఞానులు కర్మ ఫలములను త్యజించి జనన మరణ బంధముల నుండి ముక్తులయ్యెదరు. అంతేగాక వారు నిర్వికారమైన పరమ పదమును పొందెదరు. ఇక్కడ కర్మజం బుద్ధియుక్తాహి, హి అంటే ఇంగ్లీష్లో అయితే అతడు, సంస్కృతంలో అయితే ఏలనన, ఎందుకంటే. ఇక్కడ శ్రీకృష్ణులు కొనసాగిస్తూ చెప్తున్నారు ఎందుకంటే ఎందుకంటే ఇంతకు ముందటి శ్లోకం ఒకసారి ముందటి వీడియోని మీరు వీక్షించవలసిందిగా అర్థిస్తున్నానండి. అక్కడ సుకృతం దుష్ దుష్కృతానికి కూడా ఎలా సమచిత్తంతో ఉండాలి అన్నది చెబుతూ అలా ఉంటే ఏమవుతుందో ఇప్పుడు కొనసాగిస్తున్నారు. కాబట్టి ఎందుకంటే సమబుద్ధియుక్తులైన లాభాలాభాలకి, జయాపజయాలకి, మానవమానాలకి, శీతోష్ణాలకి, సుఖ దుఃఖాలకి సమంగా ఉన్నవాడు, అలాంటి వాడు జ్ఞానులవుతారు. వాళ్ళు కర్మ ఫలాల్ని త్యజిస్తారు. కర్మలని కాదు సుమా, యుద్ధం విజయమో అపజయమో దాని గురించి ఆలోచించారు, ఆ ఫలితాన్ని త్యజిస్తారు. కానీ యుద్ధం చేయడం, కర్మ నిర్వహణ మాత్రం చేస్తారు. అలా చేసిన వాళ్ళు జనన మరణ చక్రము నుండి విముక్తులయ్యెదరు. అంతేగాక వాళ్ళు పరమ పదమును పొందెదరు. వికారరహితమైన, నిర్వికారమైన, అనామయం అన్నాడు. వికారాలు ఉండడం అంటే వృద్ధి తరుగు ఉండడం, పుట్టుట మరణించుట ఉండడం, పెరుగుట తరుగుట ఉండడం, ఇవన్నీ వికారాలు. అవేవీ లేనటువంటి పరమ పదము. స్వర్గాది లోకాలు, ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు కూడాను వాటికి ఉత్పత్తి నాశనాలు ఉన్నాయి. కానీ పరమ పదము అవికారమైనది, నిర్వికారమైనది. కాబట్టి ఇది స్వర్గం కాదు, నరకము కాదు, ఆనంద స్వరూపము, ప్రేమ స్వరూపము అయినటువంటి పరమ పదము. ఇది ఎడారి మతాలు వాళ్ళు శాశ్వత స్వర్గము లేదా శాశ్వత నరకము ఊహిస్తారు. కానీ హిందూ సనాతన ధర్మంలో పరమపదము ఒక్కటే, ఆత్మస్వరూపం ఒకటే, స్వస్వరూపానందం ఒక్కటే, శాశ్వతం ఉన్నది అదొక్కటే. మిగిలినవి ఏవైనా ఉన్నవనుకోవడమే భ్రమ. ఆ భ్రమకి కూడా మొదలు తుది ఉన్నాయి. కాబట్టి బ్రతుకు జీవితం అన్నది ఎప్పుడు కూడాను it's a gambling. మీరు ఆఫ్టర్ ఆల్ పేకలాటలో లేకపోతే ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఒక్కోసారి గెయిన్ అవుతుంటారు, ఒక్కోసారి లాస్ అవుతుంటారు. ఇప్పుడు ఒక వంద రూపాయలు లాభం వచ్చింది, ఒక ఎనభై రూపాయలు నష్టం వచ్చింది, రెండు బ్యాలెన్స్ అయ్యి నీకు ఇరవై రూపాయలు లాభం మిగిలింది. లేదు వంద రూపాయలు లాభం వచ్చింది, నూట యాభై రూపాయలు నష్టం వచ్చింది, బ్యాలెన్స్ అయితే యాభై రూపాయలు అప్పు మిగిలింది. కానీ ఇక్కడ కర్మఫలాలు పుణ్యము లేదా పాపము ఇవి ఒకదాన్ని ఒకటి డిసిపేట్ చేసుకోవు. పుణ్యకర్మల అనుభవాన్నైనా నువ్వు పొందవలసిందే, పాపకర్మల ఫలితాన్నైనా నువ్వు అనుభవించవలసిందే. కాబట్టి వాటిని తప్పించుకోవడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఏంటంటే ఆ కర్మ ఫలాన్ని త్యజించడం. కాబట్టి ఆ విషయమై స్పష్టంగా చెబుతూ మీరు నువ్వు ఆ విధంగా జీవితమే పెద్ద జూదం గనక దాని యొక్క లాభ నష్టాల్ని నువ్వు ఆలోచించకుండా కర్మ ఫలాన్ని అనుభవిస్తూ మళ్ళీ కర్మ ఫలాన్ని ఆశించకుండా నువ్వు బుద్ధి యోగాన్ని ఆచరించు. ఇదొక్కటే ముక్తులవ్వడానికి ఉన్నటువంటి మార్గము అని శ్రీకృష్ణుడు కొనసాగిస్తున్నాడు. తదుపరి శ్లోకంలో ఏ విశేషాలని ఆయన మనకి వివరిస్తాడో మనం విచారణ చేద్దాం గాక. ఇది అర్థం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అర్థిస్తూ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.